దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మార్చి 16వ తేదీ లేఖన భాగము మార్కు సువార్త 15వ అధ్యాయము 27వ వచనము నుండి 47 వచనం వరకు ఈ యొక్క వాక్య భాగములో నుంచి దేవుని యొక్క వాగ్దానము 38వ వచనము, దేవాలయములోని తెర పైనుండి కిందకు చినిగెను. అంటే అర్థం ఏమిటి అంటే, దేవాలయము ఆనాటి దేవాలయంలో మూడు భాగాలు ఉండేవి. మొదటిది అతి పరిశుద్ధ స్థలము, రెండోది పరిశుద్ధ స్థలము, మూడోది ఆవరణం. అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర ఉన్నది. అది మందపాటి గుడ్డ. అది ఆ యొక్క సపరేట్ చేస్తుంది పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని. అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంటుంది. సంవత్సరమునకు ఒక్కసారి యాజకుడు వెళ్తాడు. అతడిలో ఏదైనా లోపం ఉంటే చనిపోతాడేమో అనేసి అతనికి తాడు కట్టి లోపలికి పంపించేవాళ్ళు. అంటే ఈ తెర చినగటం వల్ల ఏమైంది అంటే, ఆవరణములో ఉన్న వ్యక్తికి మందసం కనపడుతుంది మహిమ, అలాగనే పరిశుద్ధ స్థలములో ఉన్న వారికి కూడా మహిమే. ఆవరణములో స్త్రీలకు ఒక భాగము, అన్యులకి, దూరస్తులకి, యూదులు కాని వారికి. అందుకే సుంకరి దూరంగా నిలిచి ఉండి, దేవా నేను పాపిని నన్ను క్షమించని లూకాసువార్త 18వ అధ్యాయంలో మరి రాయబడి ఉన్నది. ఏమని అంటే, దూరంగా ఉండే వాళ్ళకి ఇప్పుడు సమీపస్తులయ్యాడు. ఎఫెసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో, మునుపు మనము దూరస్తులము, యేసు రక్తము చేత ఇప్పుడు సమీపస్తులమయ్యాం. అంటే దేవుడితో నీకు డైరెక్ట్ కనెక్ట్ ఉంది, డైరెక్ట్గా నువ్వు మాట్లాడవచ్చు. అంటే అప్పుడు దూరస్తులమైన మనం ఇప్పుడు ఏమయ్యాము? సమీపస్తులమయ్యాం. సమీపమైన తర్వాత కొలసీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21, 22 వచనాలలో మరి దగ్గరైన మనల్ని దేవుడు పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను సమాధానపరిచాడండి. అంటే పరిశుద్ధత అయ్యే అవకాశం ఉన్నది. ఈరోజు నువ్వు దేవుడితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఏ మీడియేటర్ అవసరం లేదండి, ఎవరు కూడా అవసరం లేదు. నీకు దేవుడితో మాట్లాడుకునే అవకాశము దేవుడు డైరెక్ట్గా తెలియజేశాడు. ఒకవేళ నా దగ్గర అమౌంట్ ఉంది, ఏటీఎం ఉంది, నీకు ఇచ్చాను అనుకోండి, పక్క వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కానీ అది పనిచేయదు. ఎందుకంటే వాళ్ళకి పిన్ నెంబర్ తెలియదు. అదే కానీ నేను పిన్ నెంబర్ కూడా ఇచ్చాను అనుకోండి, చక్కగా మరి అమౌంట్ డ్రా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు డైరెక్ట్గా దేవుడు నీకు మరి తన ఫోన్ నెంబర్ ఇచ్చినట్టుగా యిర్మీయా 33:3 నువ్వు ఆయనతో మాట్లాడుకోవచ్చు. ఎట్లా అయ్యా అంటే, ఒకప్పుడు దూరస్తులమైన మనం యేసు రక్తము చేత దగ్గరయ్యా, యేసు రక్తము చేత దగ్గర. అదే మరి లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచనములో 5-6 వచనాల్లో ఏమని రాయబడి ఉంటుందంటే, యేసు ప్రభువారు అక్కడికి వచ్చి జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట్లో ఉండవలసింది అనగానే అతడు యేసు ప్రభువుని చేర్చుకున్నాడు. మరి ఆ మనుషుని దగ్గరికి అంటే జక్కయ్య దగ్గరికి వెళ్తుంటే 6వ వచనంలో అంటారు, పాపైన ఆ మనుషుని దగ్గరికి. అవునండి, ఈ శాస్త్రులు పరిసయ్యులకి ఎప్పుడు ఏంటంటే, ఏంటి ఇంత ఈజీ చేసేసాడే, దేవాలయం శుద్ధీకారము, బలులు అర్పణలు లేదండి. దేవుడు చక్కగా నువ్వు దేవుడితో మాట్లాడుకోవచ్చు. ఈరోజు దేవుడితో నువ్వు మాట్లాడుకోవటానికి యేసు రక్తం ఉన్నది. మరి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనములో అందరము పాపం చేసి దేవుని అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతారు. ఆ మహిమను పొందుకోవాలంటే 24వ వచనం ఉచితముగా ఆయన చేసిన విమోచన కార్యము ద్వారా నువ్వు నీతిమంతుడు అవుతావు, పరిశుద్ధుడు అవుతావు. హల్లెలూయా. ఇంకా ఒప్పుకోవాల్సిన పాపాన్ని మనం చూసినట్లయితే 31వ వచనము, మరి యేసు ప్రభువారు సిలువ మీద ఉన్నప్పుడు శాస్త్రులు పరిసయ్యులు అపహాస్యం చేశారు, దొంగలు అపహాస్యం చేశారు, రోమ సైనికులు అపహాస్యం చేశారు. గుర్తుపెట్టుకోండి, అపహాస్యం చేయకూడదు, అంటే హేళన చేయకూడదు, మిగతా వాళ్ళని హేళన చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువారిని అపహాస్యం చేస్తున్నారు అంటే ఒక దినాన రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయము 23వ వచనములో మరి ఎలీషా గారు వెళ్తూ ఉన్నాడు. బేతేలుకి ఎక్కి వెళ్తుంటే పట్టణములో నుండి కొంతమంది మరి బాలురు అంటే టీనేజ్ లోపు ఉన్నవారు వచ్చి బోడివాడ ఎక్కిపొమ్ము, బోడివాడ ఎక్కిపొమ్ము. రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనంలో మరి ఎలీషా గారిని బోడివాడని హేళన చేసి అపహాస్యం చేసినప్పుడు మరి దేవుడు నామంలో శపించాడు. శపించిన వెంటనే 2 ఆడ ఎలుకబంట్లు వచ్చి 42 మంది పిల్లల్ని చీల్చేశారు. అపహాస్యం చేస్తే మనం కూడా అపహాస్యం పొందుతాం. ఏమిత్తుకుంటాం అదే కోసం. అపహాస్యులు కూర్చునే చోట కూర్చున్న వద్దని వాక్యము తెలియచేస్తుంది. కీర్తన 1:2 ప్రకారం అపహాస్యం చేయవద్దు, ఎవరి జీవితాన్ని అపహాస్యం చేయవద్దు. దేవుడు మనం అపహాస్యం చేయకూడదని తెలియజేస్తున్నాడు. చివరిగా దేవుని యొక్క ఆజ్ఞ ఏమిటి అని మనం గమనించినట్లయితే అక్కడ స్పష్టంగా రాయబడి ఉన్నది. ఏమిటి అంటే మరి 41వ వచనములో మరి వారు స్త్రీలు వెంబడించుచు, అక్కడ యేసు తల్లి మరియా, సలోమి, ఇంకా యెరూషలేములో కొంతమంది స్త్రీలు మరి వెంబడించుచు పరిచర్య చేసేవాళ్ళు. అందరూ యేసు ప్రభు శిష్యులు సిలువ అనగానే అందరూ పారిపోయారు, ఒక్కరు యోహాను తప్ప.
అంటే రొట్టెలు 5 రొట్టెలు 2 చేపలు అయితే పంచడానికి వస్తారు, సిలువ అంటే రారు. చాలా మంది యేసు ప్రభువుని నమ్ముకుంటే శ్రమలు వస్తున్నాయి. ఆ శ్రమలు భరించడానికి ఎవరు ఇష్టపడరు. సిలువ తర్వాత మహిమే కదా. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మహిమ. ఒక కుటుంబం ఈ మధ్య కాలంలో మందిరానికి వస్తే వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా మేము ఫస్ట్ సారి యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు మాకు దరిద్రం వచ్చింది, అప్పుడు మేము యేసు ప్రభువుని విడిచిపెట్టేశాం. రెండోసారి మరి ప్రభువుని నమ్ముకుని మందిరానికి నా భార్యని పంపించినప్పుడు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, మానేపించాను. ఈసారి బాగా గమనించండి, కుమారుడికి దురాత్మ పట్టింది, అంతా తిరిగాము, ఇక వచ్చి ఆగిపోకూడదు ఇంకా అనుకొని మేము ఇక చావైనా బ్రతుకైనా ఆయనతోనే ఉంటామని బాప్తిసం తీసుకున్నారు. వారు ఇప్పుడు సంతోషంతో పాటు కొంత స్థలం కొనుక్కోవటానికి కూడా దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. అవును, సిలువ బాగా గుర్తుపెట్టుకొని సిలువ దగ్గర అనేక మంది ఉండటం లేదు. రూతు కూడా రూతు గ్రంథం 1వ అధ్యాయంలో స్పష్టంగా రాయబడింది. అత్త దగ్గర ఏమీ లేనప్పుడు వెంబడిస్తూ నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, వెంబడించింది. ఏమీ లేదు, ఇంటికి వెళితే ఆ రోజు భోజనం చేయటానికి కూడా లేదా అనిపిస్తుంది. పరిగె ఏరుకొని వచ్చి అత్తకు పెట్టుకుంది. ఆ విధంగా ఎప్పుడైతే రూతు మరి చేసిందో తర్వాత మరి బోయజు వివాహం చేసుకున్నాడు. ఆమె యొక్క వంశములో నుంచే దావీదు, దావీదు తర్వాత యేసు ప్రభువు. లేమిలో కూడా నువ్వు వెంబడించు, దేవుడు నిన్ను దీవిస్తాడు. కేవలము మరి సుఖం కాదు, సిలువ కూడా ఉన్నది. స్వస్థతే కాదు, సిలువ అనుభవం కూడా ఉంది, శ్రమ అనుభవం కూడా ఉన్నది అని తెలుసుకో. వెంబడించు, దేవుడు దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఇప్పటి వరకు నీ కృపలో నీ దయలో తండ్రి అయ్యా మమ్మల్ని కాచి కాపాడావు తండ్రి, నీకు స్తోత్రం. ఈ దినమంతా మా పనులు ప్రయాణంలో తోడుగుండండి. అలాగే నీ వాక్యం ద్వారా ప్రభా మీతో ఏకం చేసావయ్యా. మునుపు దూరస్తులమే, ఇప్పుడు ఏకం చేసావు. అపహాస్యం చేయకూడదని, మరి వెంబడించాలని, సిలువ సమయంలో కూడా వెంబడించాలి, శ్రమల్లో కూడా వెంబడించాలని మీరు మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.